KCR కొత్త ఏడాదిలో KCR రీ ఎంట్రీ, కాంగ్రెస్ పై ఖతర్నాక్ వ్యూహంతో. కొత్త ఏడాదిలో తెలంగాణ పాలిటిక్స్ మరింత రంజుగా మారబోతున్నాయా? సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ కొలువుదీరి డిసెంబర్ 9తో ఏడాది పూర్తవుతున్న నేపథ్యంలో రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రంలో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయా? ఇన్నాళ్లు సైలెంట్ మోడ్ లో ఉన్న గులాబీ బాస్ KCR యాక్టివ్ కాబోతున్నారా అంటే తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు అవుననే సమాధానం ఇస్తున్నాయి. 10 ఏళ్లు రాష్ట్ర రాజకీయాల్లో ఆధిపత్యం ప్రదర్శించిన బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోవడంతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో ఘోర పరాభవాన్ని మూటకట్టుకుంది. ఈ క్రమంలో బీఆర్ఎస్ ను మరింతగా ఇరుకున పెట్టేలా అధికార పక్షం వరుసగా అటాక్ చేస్తుండగా డిఫెన్స్ చేసేందుకు ఆ పార్టీ తీవ్ర ప్రయత్నాలే చేస్తుంది. తీవ్ర ప్రయత్నాలే చేయాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలో పార్టీ క్యాడర్లో జోష్ నింపేందుకు అధినేత KCR రంగంలోకి దిగబోతున్నట్లు తెలుస్తోంది.